Hi friends, welcome to my channel. మొదటి రాత్రి రోజునఆనందికి షాక్ ఇచ్చినఆదిత్య, ఆదిత్యని పెళ్లి చేసుకుంటానని వచ్చిన అలేఖ్యని చంప పగలగొట్టినసునంద, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. సునంద అయితే ఆదిత్య బాధ చూడలేక గురువుగారు చెప్పింది విని ఇక ఆదిత్య ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఇక్కడుంటే నా కొడుకుని నన్ను దక్కనివ్వరు అని కోపంగా ఆదిత్యని తీసుకుని బయలుదేరుతుంది. ఇక గురువుగారు అయితే ఇక మూడు రోజులు ఉంటే ఆయనలో మార్పు వస్తుందమ్మా అని అంటూ ఉంటారు. ఇప్పుడు నా కొడుకు నడవడం కన్నా వాడి ప్రాణాలే ముఖ్యం, వాణ్ణి చంపడానికి ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు అని సీనుని చూసి అంటూ ఉంటుంది సునంద. అది చూసి తట్టుకోలేకపోతుంది ఆనంది అయితే. తర్వాత సునంద ఆదిత్యని తీసుకొని తను బయలుదేరుతుంది. అలా ఆదిత్యని తీసుకొని బయలుదేరిన తర్వాత అక్కడే సీనుని చూసి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక కారు అయితే ఎక్కుతుంది. అలా ఇంటికి వచ్చిన తర్వాత ఆనంది ఏడవడం చూసి ఆదిత్య అయితే ఆనందికి ఏమైంది, ఎందుకు తను అలా బాధపడుతుందని ఇక ఓదార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక ఆనంది వాళ్ళు వెళ్ళిపోవడంతో ఇందుమతి జీవన ఇక మనకిక్కడేం పని, అది వెళ్ళిపోయింది కదా, నువ్వు గతం గుర్తుకొచ్చినట్టు మళ్ళీ నటించు అని అంటూ ఉంటుంది జీవన. అప్పుడు ఇక ఇందుమతి అయితే కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తుంది. కళ్ళు తిరిగి పడిపోయి తర్వాత ముఖం మీద నీళ్లు జల్లడంతో మెలకు వచ్చి తనకి గతమంతా గుర్తుకొచ్చేసిందని అందుకని అందరినీ గుర్తుపడుతున్నానన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటుంది. అది చూసి యామిని అయితే అత్తయ్య మీకంతా కూడా గుర్తుకొచ్చేసిందనమాట, అమ్మయ్య లేకపోతే ఇన్ని రోజులు ఆ చెంప ఈ చెంప తెగ వాయించేశారు అని అంటూ ఉంటుంది యామిని. అప్పుడే ఇక యామిని అన్నదానికి జీవన అయితే ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక యామిని అయితే ఇక్కడికి వచ్చినందుకు నేను ఒక మంచి పని చేశాను అని అంటూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మ అది అని జీవన అడగడంతో ఏంటా ఆ కుంటి భర్త ఉన్నాడు కదా, ఆ కుట్టి భర్త తైలం రాసుకునేటప్పుడు ఆ తైలంలో నేను అక్కడ నాకు కనిపించిన ఆయిల్ అన్నీ కూడా కలిపేశాను. ఆ తైలాన్ని వాళ్ళు కాలికి రాయంగానే బొబ్బలు వచ్చేసినాయి బొబ్బలు. ఇక దాంతో ఆనందిని తిడుతూ వాళ్ళ అత్తగారు ఆనందిని తీసుకువెళ్ళిపోయింది, నేను కళ్ళారా చూశాను అని అంటూ ఉంటే అప్పుడే ఒక్కసారే ఇక షాక్ అయిపోతూ ఉంటారు జీవన ఇందుమతి. జీవన ఇందుమతి అంటే ఆదిత్యకి అలా అవ్వడానికి కారణం నువ్వా పెద్దమ్మ అని జీవన అంటూ ఉంటుంది. అవునే నేనే, లేకపోతే అది మనల్ని ఓడిస్తుందా, అందరు మనసుని మెప్పించి మనకి ఆస్తి రాకుండా చెయ్యాలని చూస్తుందా అని అంటూ ఉంటుంది యామిని. అప్పుడే ఇందుమతి అయితే నువ్వు మామూలు ఆడదానివి కాదు, నీలో చాలా తెలివుంది అని అంటూ ఉంటుంది ఇందుమతి. ఇప్పుడు ఇదంతా తన కోడలు వల్లే జరిగిందని ఆ సునంద కోపంతో రగిలిపోతూ ఆనందిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పడంతో అవును నిజంగానే తీసుకువెళ్ళిపోయింది, మనం ఇంటికి వెళ్దాం, మీకు కూడా నయమైపోయింది కదా అని అంటూ ఉంటుంది ఆమెని. వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత ఇక ఇంటికి వెళ్ళిపోయాక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు తన ఒంటిని చూసి. అప్పుడే ఇక ఆనంది అయితే అసలు నేను ఆ తైలాన్ని రాశాను తప్ప వేరే తైలము రాయలేదు, నిజంగా తైలాలు మన కళ్ళెదురుగానే ఉన్నాయి, కానీ ఎందుకు సీను నింద మోయాల్సి వచ్చిందో అర్థం కావడం లేదు అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అలా ఆనంది బాధపడుతూ ఉండగా డాక్టర్ అయితే వస్తారు. ఇక డాక్టర్ వచ్చి అంటూ ఉంటారు, ఇది కేవలం ఎవరో ఏదో తేడాగా కలిపినందువల్లే వచ్చింది, కానీ సునంద గారు ఇంకో మూడు రోజులు మీ అబ్బాయిని అక్కడే ఉండించవలసింది, ఎందుకంటే అక్కడ ఉంటే కంపల్సరీ నడుస్తారని ఒక నమ్మకం ఉంది అని అంటూ ఉంటే, ఇదివరకు ఆయనకి స్పర్శ కూడా లేదు, కానీ ఇప్పుడు స్పర్శ తెలుస్తుంది, అంటే ఆయుర్వేద మందులు పనిచేస్తున్నాయి. నేను ఈ ఆయుర్వేద మందులు ఎందుకు వేసుకోమని చెప్తున్నానంటే మా నాన్న కూడా ఒక ఆయుర్వేదం డాక్టరే కాబట్టి ఆయన కష్టం వృధా బయటికి పోకూడదు కాబట్టి నేను ఇలా చెప్పాను అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక సునందతో, ఆదిత్య తండ్రి తొందరపడి నువ్వే ఇక్కడికి తీసుకువచ్చేసావు, మరో నాలుగు రోజులుంటే ఆదిత్య మామూలు మనిషి అయ్యేవాడు, ఎందుకు ఇలా చేసావు సునంద, ప్రతిసారి ఏదో ఒక తొందరపాటు పని చేస్తూనే ఉంటావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే, మమ్మీ తప్పేముంది, నన్ను ఆ పరిస్థితుల్లో చూసి అలా అయింది, కానీ మమ్మీ నువ్వు సీనుని అన్ని మాటలు అన్నావు, సీను ఒక్క మాట కూడా తిరిగి అనలేదు, సీను చాలా మంచివాడు మమ్మీ, తను ఎప్పుడు కూడా ఒకళ్ళని మోసం చేయడు, ఎందుకంటే తను నాకు ఎంతలా సేవ చేశాడో నాకు మాత్రమే తెలుసు అని అంటూ ఉంటాడు ఆదిత్య. అసలు సీన్లో ఏ తప్పు లేదు అని అనగానే అప్పుడే ఇక ఆనందికి గురువుగారు ఫోన్ చేస్తారు. ఇప్పుడు నీ భర్తకి మెడిసిన్ కన్నా అతను పైకి లేచి నడవాలంటే అతనికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే, అంటే అతని కళ్ళ ముందు అతన్ని చూడకూడదని జరగకూడదని అనుకున్న సంఘటన ఏదైనా జరిగితే ఆ తొందరలో అతను లేచి నడిచే అవకాశం ఎక్కువగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాటకి ఆనంది అయితే, సరే గురువుగారు మమ్మల్ని క్షమించండి, అత్తయ్య గారు ఆయన్ని ఆ పరిస్థితిలో చూసేసరికి ఏం చెయ్యాలో తెలియక ఆయన్ని ఇంటికి తీసుకొచ్చేశారు అని అంటూ ఉంటే, పర్వాలేదమ్మా, ఆ తల్లి మనసుని నేను అర్థం చేసుకోగలను, ఈశ్వరుణ్ణి బాగా నమ్ముకున్నావు, తప్పకుండా ఆ శివుడు నీకు మేలు చేస్తాడు అని అంటూ ఉంటాడు గురువుగారు అయితే. ఆ తర్వాత ఒకరోజు శివయ్యని తలుచుకుంటూ అక్కడే శివలింగాన్ని గార్డెన్లో ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉంటుంది. అది చూసి సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ప్రతిసారి ఇలా గుడిని తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నావేంటి అని సునంద అంటూ ఉంటుంది. ఇంతలో ఇక సునంద తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సునంద వెళ్ళిపోయిన తర్వాత ఆనంది దగ్గరికి ఒక పాము అయితే వస్తుంది. పాము రావడంతో ఆనంది చూడకుండానే పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే అది చూస్తాడు. ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. కానీ ఆనందికి వినిపించదు. అప్పుడే ఆనంది ఏమవుతుందో, ఆ పాము ఆనందిని కాటేస్తుందేమో అని లే ఆనంది అంటూ వీల్ చైర్లో నుంచి కింద పడతాడు. వీల్ చైర్లో నుంచి కింద పడిన తర్వాత అప్పుడు ఇక ఆనంది దగ్గరికి పాము వెళ్తూ ఉంటే అప్పుడే ఇక తను కాలుని పైకి లేపుతాడు. అతి కష్టం మీద రెండో కాలుతో రెండు కాళ్ళతో నిలబడతాడు. ఆనంది అంటూ గట్టిగా అరుస్తాడు. గట్టిగా అరిచి ఇక ఒక్కసారే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనందిని పక్కకి తప్పిస్తాడు. ఇక దాంతో ఒక్కసారి ఆనంది షాక్ అయిపోతూ ఉంటుంది. అంత పరధ్యానంగా దేవుడికి పూజ చేస్తున్నావేంటి ఆనంది, చుట్టుపక్కల చూసుకునే పని లేదా? చూడు ఆ పాము నిన్ను కాటేస్తే ఏం జరిగేది, ప్రాణాలకే ప్రమాదం కదా అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారి ఆనంది షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు లేచి నిలబడ్డారు, ఇప్పుడు నన్ను కాపాడారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అది చూసి ఒక్కసారి ఎంతో సంతోషపడతాడు ఆదిత్య. ఇక సునంద, శేఖర్ ఇద్దరు కూడా చాలా అంటే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదంతా ఆనంది వల్లే సాధ్యమైంది అని అంటూ ఉంటాడు శేఖర్ అయితే. తర్వాత ఇక శేఖర్ సునందతో అలా రెండు రోజులు అయ్యాక ఆదిత్య పూర్తిగా కోలుకుంటాడు. అప్పుడే వాళ్ళిద్దరు మొదటి రాత్రికి ఏర్పాటు చేయమని చెప్తాడు శేఖర్ అయితే. పంతులు గారిని పిలిపించి మొదటి రాత్రికి ముహూర్తం అయితే పెట్టిస్తుంది ఆ సునంద. పెట్టించిన తరువాత ఆనందిని ముస్తాబు చేసి ఇక గదిలోకి అయితే పంపిస్తారు. అలా గదిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడే ఆదిత్య అయితే, నువ్వు నా మనసులో లేవు, నీకు నా మనసులో భార్య స్థానం లేదు ఆనంది. నేను కోరుకునే ఒకే ఒక్క అమ్మాయి అలేఖ్య. నేను తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, ఇప్పుడు కూడా నా మనసులో తనే ఉంది అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ఆనంది. మరొక పక్క ఇక అలేఖ్య ఆ రోజే ఆ రాత్రి వెళ్ళే ఆదిత్య కోసం వస్తుంది. ఆంటీ, ఆదిత్య ఎలా ఉన్నాడో ఆంటీ, నేను ఆదిత్యని చూడాలి, తనకి నడక వచ్చిందట కదా, మా నాన్న ఇప్పుడు మా పెళ్ళికి ఒప్పుకుంటారు, మా ఇద్దరికి పెళ్లి చేయండి అని అంటూ ఉంటే, ఆదిత్యకి ఆల్రెడీ పెళ్ళైపోయిందని నీకు తెలీదా అని సునంద అంటుంది. తెలుసా అంటే, కానీ తను ఒక పేదింటి అమ్మాయి, ఆదిత్య మనసులో ఉన్నది నేను, వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించి నన్ను కోడలుగా చేసుకోండి అని అలేఖ్య అనడంతో అప్పుడే అలేఖ్య చెంప పగలగొడుతుంది సునంద అయితే. అలేఖ్య చెంప పగలగొట్టి, నా కోడలు ఆనంది మాత్రమే, ఇక ఎవ్వరు కూడా లేరు, ఆనంది ఆదిత్య మనసుని తప్పకుండా మారుస్తుంది. వాళ్ళిద్దరూ త్వరలోనే భార్యాభర్తలుగా ఒకటవుతారు అని చెప్తూ ఉంటుంది సునంద అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చి ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.